నా పేరు శిరీష.
వయసు?
నా వయసు 33 సంవత్సరాలు.
ఫస్ట్ మీరు నా దగ్గరికి ఏ సమస్యతో వచ్చారో చెప్పండి.
ఫస్ట్ నేను సైనస్, తర్వాత మైగ్రేన్ తలనొప్పితో వచ్చాను. సార్ దగ్గరకు వచ్చాను. వచ్చిన తర్వాత నేను 3 నెలలు మందు హోమియో మెడిసిన్ వల్ల చాలా క్యూర్ అయిపోయింది. ఇంకెప్పుడన్నా జలుబులు చేస్తే మామూలు వస్తా పోతా ఉండేదాన్ని. అట్లా ఇంకా నాకు థైరాయిడ్ వచ్చింది.
ఇప్పుడు ఈ చలికాలంలో ఈ మీరు జలుబులు చేసి వచ్చినప్పుడు సిట్రిజిన్ కానీ లేదా ఇంకేదైనా ఎలర్జీ టాబ్లెట్లు కానీ వేసుకుంటే ఎన్ని రోజులు ఉపశమనం వచ్చేది?
ఒక్క రోజే.
ఒక్క రోజు.
సిట్రోజన్ ఈ రోజు వేసుకుంటే రేపు మళ్ళీ అదే టయానికి స్టార్టింగ్.
అలాంటిది చలికాలంలో ఒక్క నెల వాడితే మీకు ఎన్ని రోజులు ఆపుతుంది ఈ మెడిసిన్ పవర్?
మాకు సంవత్సరంన్నర, 2 సంవత్సరాలు ఆపుద్ది. ఒక్క నెల వాడితే చాలు, 2 సంవత్సరాలు అలా ఆపుద్ది. మైగ్రేన్ అయితే పూర్తిగా పోయింది. అదే నమ్మకంతో వచ్చాం సారు. థైరాయిడ్
ఇప్పుడు రీసెంట్ గా ఈవిడికి థైరాయిడ్ బయటపడింది. థైరాయిడ్ బయటపడ్డప్పుడు ఇంగ్లీష్ మెడిసిన్ వాడుకోవాలని చెప్పారంట. అయితే వీళ్ళు మన దగ్గరికి కన్సల్ట్ అవ్వడం జరిగిందనమాట.
అది మాకున్న పరిచయం ద్వారా మీ దగ్గరకు వచ్చాము. థైరాయిడ్ 3 నెలలు వాడేసరికి నార్మల్ వచ్చేసింది.
అదే ఇంగ్లీష్ మెడిసిన్ కానీ అయినట్లయితే జీవితాంతం వాడుకోవాల్సి వచ్చేది.
ఇంగ్లీష్ మెడిసిన్ అయితే జీవితాంతం వాడాలని చెప్పారు వివరంగా, ప్లస్ పెంచాలి, డోస్ పెంచుతా పోవాలి అని కూడా చెప్పారు. కానీ ఈ హోమియోపతి మెడిసిన్ వాడటం వల్ల నాకు 3 నెలలకే నార్మల్ రిపోర్ట్ వచ్చి క్యూర్ అయిపోయింది.
అండ్ నెక్స్ట్ థైరాయిడ్ లో ఆ రిపోర్ట్ నార్మల్ అవటమే కాదు, మిగిలిన ఇతరితర కంప్లైంట్స్ అంటే ఆవిడకి ఈ అప్పుడు థైరాయిడ్ వచ్చినప్పుడు ఈ జాయింట్ పెయిన్స్, పాలిఆర్థరాలజియా కంప్లైంట్స్ అనేవి వచ్చాయి. ఆ పెయిన్స్ అన్ని కూడా మీకు మెడిసిన్ వాడిన తర్వాత ఎన్ని రోజులకి రిలీఫ్ వచ్చింది?
మాకు నెల రోజులకే రిలీఫ్ వచ్చేసింది.
పెయిన్స్ రిలీఫ్ వచ్చాయి.
పెయిన్.